మోకాళ్ల మరియు నడుము నొప్పులకు చిన్న ఇంజెక్షన్ ద్వారా పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి, 18 సంవత్సరాల అనుభవం. సంప్రదించండి Elite Spine and Pain Management Centre, Manikonda, Hyderabad.
జై జానీ మాస్టర్, జై జానీ మాస్టర్, జై పవన్ కళ్యాణ్, జై పవర్ స్టార్, జై జనసేన, జై జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి. నెల్లూరు సిటీలో జనసేన ప్రజా పోరాటానికి సిద్ధమైంది. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ నెల్లూరు సిటీలో ఏదైతే సొంతింటి పేదవాడి యొక్క కల నెరవేర్చే దిశగా ప్రభుత్వం ముందు అడుగులు వేస్తుందని చెప్పినప్పటికీ కూడా ఇంతవరకు వాటన్నిటిని కూడా ఇప్పటి వరకు ప్రజలకు ఏదైతే లబ్ధిదారులకు ఇవ్వకపోవడంతో ఒక్కసారిగా కూడా జనసేన ఈ యొక్క పోరాటానికి సిద్ధమైనట్టుగా తెలుస్తూ ఉంది. టిడ్కో హౌస్ వద్ద ఈరోజు ఏదైతే కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ తరపున 1000 మందికి సుమారు కూడా ఇక్కడ ఒక ధర్నా చేపట్టారు. ప్రస్తుతం ఆయన ఏదైతే టిడ్కో హౌసెస్ ఉన్నాయో టిడ్కో హౌసెస్ అంతా కూడా ఆయన పర్యవేక్షించారు. ఒకసారి పూర్తి వివరాలు కూడా ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జానీ మాస్టర్ గారు, నిన్న ఏదైతే మీడియా సమావేశం ఏర్పరిచి టిడ్కో హౌసెస్ సంబంధించినటువంటి వాటి మీద కూడా మీరు పోరాటానికి సిద్ధమన్నారు. ఈరోజు ఇదే ప్రాంతానికి వచ్చారు. ఎలా ఉన్నాయి టిడ్కో హౌసెస్? పూర్తి స్థాయిలో కూడా పర్యవేక్షించారు. ఏమంటారు మీరు అసలుకి?
సార్ అసలు మనుషులు ఉండే ఇల్లులు కాదు సార్ ఇప్పుడు ప్రస్తుతానికి ఉండేది అక్కడ. ఎందుకంటే చాలా దారుణంగా ఉన్నాయి. మీరేమో ప్యాలెస్లో ఉంటారు, వీళ్ళకేమో రాయల్ ప్యాలెసా? ఒక సైలెన్స్ సైలెన్స్. ఇప్పుడే వెళ్ళి చూసి వచ్చాను ఇల్లులు లోపల. అసలు మనుషులు ఉండే ఇల్లులే కాదు, మందులు, సిగరెట్లు, అసలు అరే ఒక బెడ్రూమ్లో చాలా దరిద్రంగా ఉందండి, అసలు చాలా దరిద్రంగా ఉండి నేను అసలు చెప్పడానికి కూడా సిగ్గుచేటు ఉంది నాకు. సో అలాంటిది అరే ఒక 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 మనిషికి ఒక ఇల్లు అనేది ఎంత ఇంపార్టెంట్ అండి. అలాంటి ఇల్లుల్ని ఖాళీగా పెట్టేసి ఇవ్వకుండా దాన్ని ఏది అసాంఘిక కార్యక్రమాలన్నీ చేపించుకుంటూ, దాంట్లో డ్రగ్స్ కావచ్చు, ఏంటంటే ఏదో బంగ్యాకంట, ఏదో అదే సొల్యూషన్ అంట, ఇంకేది ఇదిగోండి దాకా మనకి ఎందుకులేండి, జరగరాని పనులన్నీ జరుగుతున్నాయి దాంట్లో. కానీ నవ్వుతూ మాట్లాడుతుంది కానీ లోపల చాలా చాలా బాధగా ఉంది.
ఖచ్చితంగా ప్రభుత్వం దీన్ని ఇమీడియట్లీ రియాక్ట్ అవ్వాలి. అయ్యేదాకా ఊరుకునేది లేదు. మేము ఎప్పుడు దీని గురించి పోరాడుతూనే ఉంటాను. ఇమీడియట్లీ శాంక్షన్ చేయండి అని కోరుకుంటున్నాను.
లబ్ధిదారులతో పాటు కూడా కాసేపు ధర్నాలో మీరు వాళ్ళతో మాట్లాడడం జరిగింది. 4.5 సంవత్సరం అంటే దాదాపు కూడా 5 సంవత్సరాలు పూర్తవుతుంది. గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసినటువంటి ఈ టిడ్కో హౌసెస్ ఇంతవరకు ఇవ్వకపోవడం పట్ల కూడా చాలామంది కూడా అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మీరేమంటారు చెప్పండి?
సార్, ఇప్పుడే వాళ్ళతో మాట్లాడటం జరిగింది. వాళ్ళు ఇల్లులు ఇవ్వకపోవటం వల్ల పక్కన పెడితే 1,00,000 రూపాయలు కట్టమంటున్నారంట, కడితే ఇస్తారంటున్నారంట. సో రూపాయికి కదా మాకు ఇస్తానని చెప్పి 1,00,000 రూపాయలు ఎందుకు కట్టాలని అడుగుతున్నారు వాళ్ళు. అంటే ఎందుకమ్మా ఇలా అడిగారంటే, ఏమైనా అంటే సార్ పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళండి, పెద్దోళ్ళతో మాట్లాడండి, అనిల్ గారితో మాట్లాడండి, వాళ్ళతో మాట్లాడండి అని చెప్పి చెప్తున్నారంట ఫోన్లో. సో అదేమో అర్థం కాలేదు. తర్వాత ఇంకొకటి, ఎవరైతే అర్హులు ఉన్నారో దీంట్లో ఉండే అర్హులు, ఇది మన ఇల్లు శాంక్షన్ అయ్యో వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళ ద్వారా ఈ వైసీపీ ఇది నాయకులు ఉండొచ్చు, లేదనంటే సైనికులు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళంట దీంట్లో అద్దెకుంటున్నారు. అని అంటే ఇల్లులేమో ఇవ్వకుండా ఖాళీ పెట్టి మీకు సంబంధించిన వాళ్ళని ఇక్కడ పెట్టి రెంట్లు కూడా దొబ్బేస్తున్నారు మీరు. సో అది ఎంత నీచం అంటే అంత నీచం, చాలా చాలా దారుణం సార్ అది.
జానీ మాస్టర్ గారు, ఏదైతే సిటీ నియోజకవర్గంలో గతంలో ఏదైతే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ అడ్డా అంటారు దీన్ని యాక్చువల్గా, సో ఆయన అడ్డాలో ఉన్నటువంటి ఈ యొక్క ప్లేసెస్ను ఏదైతే ఈ టిడ్కో హౌసెస్ను ఇంతవరకు ఇవ్వకపోవడం అనేది చాలా దారుణమనిగా మీరు చెప్తున్నారు. ఏమంటారు? ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ అయ్యుండొచ్చు, మరికొంతమంది నేతలు అయ్యుండొచ్చు, వైసీపీ క్యాడర్ అంతా కూడా మీరేం చెప్పబోతున్నారు?
సార్ ఇది ఎవరు అడ్డ కాదు సార్, ఇది ఈ అడ్డ ప్రజలది సార్. సో నేను ఇక్కడే పక్కన ఆడుకున్నా, ఇక్కడంతా తిరిగా నేను, ఇది ప్రజలది సార్ ఇది. కానీ ఏదైతే ఆ రోజు తొడగొట్టి మీరు మాట ఇచ్చారో, ఓకే, ఏ రోజైతే తొడగొట్టి అనిల్ అన్న, నేను అన్నాను ఎందుకు అంటున్నా అంటే నాకు గౌరవం అన్నా మీరంటే అందుకే అన్నా అంటున్నాను. మీరు ఏ రోజైతే తొడగొట్టి ఒట్లేసి ఒక రూపాయికే నేను ఇల్లులు ఇప్పిస్తాను, అది శాంక్షన్ అయ్యేదాకా నేను మీ దగ్గర ఓట్లు అడగడానికి కూడా రానన్నావు, ఈరోజు కనబడకుండా పోయినావన్నా, ఎక్కడ పోయినావో తెలియట్లేదు. ఇమీడియట్లీకి నువ్వు వచ్చి నీ అడ్డా అంటున్నారు కదా, నీ అడ్డలో నువ్వు నిలబడి వీళ్ళకి ఇల్లులు ఇప్పించాల్సిందిగా నేను జనసేన పార్టీ తరపు నుంచి గట్టిగా అడుగుతున్నాను.
లాస్ట్గా ఏదైతే టిడ్కో హౌసెస్ మీద మీ స్టాండ్ ఏ విధంగా ఉండబోతుంది? ఈరోజు ధర్నా చేసి పోరాటం చేసి వదిలేయిపోతున్నారా? రాబోయేటువంటి రోజుల్లో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పొత్తుల్లో భాగంగా ఏదైతే కూటమి వచ్చిన తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయంటారు?
సార్ నేను ఇక్కడికొక్కటే కాదు సార్, నేను ఈ మ్యాటర్ ఎత్తిందే ఓన్లీ నెల్లూరు జిల్లాలో ఉన్న 40,000 ఇల్లుల గురించే కాదు సార్, నేను రాష్ట్రం మొత్తానికి సంబంధించింది. సో 14 లక్షల ఇల్లు గురించి మాట్లాడుతున్నాను. వాళ్ళందరి ప్రాబ్లమే నేను ఇక్కడి నుంచి ఎత్తాను. దీని తర్వాత నా నెక్స్ట్ స్టెప్ దీన్ని తీసుకొని కళ్యాణ్ గారికి చూపిస్తాను, మా జనసేన నాయకుడికి చూపిస్తాను నేను. ఆయన చూసిన తర్వాత నాకు ఆయన నుంచి కూడా ఒక స్పందన వస్తుంది, అది తీసుకొని తర్వాత స్టెప్ అనేది నేను ముందు చెప్తాను మీ అందరికీ ఏం చేస్తాను.
ఇది మొత్తానికి pan India choreographer Jani master Janasena పార్టీలో చేరిన తర్వాత ప్రజా పోరాటానికి సిద్ధమయ్యారు. ఇటీవల కాలంలో జనసేన పార్టీ కండవ కప్పుకున్న తర్వాత ఏ ఏ అంశాలు పూర్తి స్థాయిలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఆ అంశాల మీద ఆయన పోరాటానికి సిద్ధమైనట్టు తెలుస్తూ ఉంది. ఈ టిడ్కో హౌసెస్ లోపలంతా కూడా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. వీటి మీద పూర్తి స్థాయిలో ప్రభుత్వం ముందుకు సానుకూలంగా కాకపోతే రేపు రాబోయేటువంటి కూటమి ప్రభుత్వంలో మేము ఖచ్చితంగా కూడా వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి జానీ మాస్టర్ చెప్తున్నారు. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి టిడ్కో హౌసెస్ పై తాజా అప్డేట్స్. కెమెరా పర్సన్ వెంకయ్యతో నరేష్, నెల్లూరు సిటీ నుంచి.